ఇప్పుడు మనమైతే అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం బురకాయలకోట పక్కన ఉన్న ఎర్రమిడ్డి గర్భలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అశోక్ రెడ్డి వచ్చేసి మామూలుగా పొట్టేల ఫామ్ మెయింటైన్ చేస్తాడు. పొట్టేల ఫామ్ ఎట్లా అంటే మనం మనం వీడియో యూట్యూబ్లో వీడియో పెట్టినది ఎట్లా అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా పొటాన్లు తెచ్చినప్పటి నుంచి అమ్మేంత వరకు షెడ్లో నుంచి బయట తోలకనే మేపినారు. షెడ్ లేకుండానే మొత్తం అంతా బయటే మేపుకుని ఇంట్లో మామూలుగా న్యాచురల్గా గొర్రెలు ఎట్లా తోలుతామో అట్లా తోలి మేపుతున్నాడు. ఆ అవి ఇలా మేపడం వల్ల ఈయన అనుభవాలు అనే విషయాన్ని అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడు దాదాపుగా మన వెనకాల కనిపిస్తున్న పొటాన్లు వచ్చేసి ఇరవై దాకా ఉన్నాయని చెప్తున్నాడు. ఇరవై పొటాన్లు ఎట్లా మెయింటైన్ చేస్తాడు, ఎన్ని రోజులు అయింది తెచ్చి, ఎట్లా తెచ్చిన తర్వాత ఏ విధంగా ఫీడింగ్ ఎలా ఇస్తున్నాడు, దీనికి నీళ్ళు ఎట్లా తప్పుతాడు, గిడ్డ ఎట్లా మేపుతున్నాడు, ఎక్కడెక్కడ పోతాడు, ఏమైనా కోసుకొచ్చేస్తాడు అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మేపుతున్నావు నువ్వు పొటాన్లు?
మూడున్నర నెలలకి మేపుతాను.
ఇవి మామూలుగా అనుభవము
ఇవి మామూలు అనుభవం అంటే ముందు చాలా చాలా రోజులు లేదు, దీనికి ముందు ఒక్కటే వేసినాను. అవి అమ్మేసి నెక్స్ట్ మళ్ళీ ఇవి వేసిన రెండో బ్యాచ్ ఇవి.
అంతే, రెండో బ్యాచ్ ఇది. అంతకుముందు ఏం మనకేం గొర్రెలు ఏం పెద్ద టచ్ లేదు.
అంతకుముందు అంత తెచ్చిలే.
ఏం ముప్పై పిల్లలు దాంట్లో బ్యాచ్లో ఏమైనా ఆదాయం ఏమన్నా?
ఒక రకంగా మన కూలిపాటు ఏమి ఇబ్బంది ఉండదు.
కూలిపాటి అంటే యాదగిరి కూలిపాటే కదా ఈ కాలం.
కూలిపాటు అంటే ఇప్పుడు మనము దాని కష్టానికి ముప్పై పిల్లలు వేసిన, ముప్పై పిల్లలకి ఒక ఎనభై తొంభై వేలు చిక్కింది.
ఎనభై ఎన్నాళ్ళు మేపినామమ్మా?
రెండున్నర నెల,
రెండు నెల అంటే మనకి ఒక డెబ్బై ఐదు రోజులు. డెబ్బై ఐదు రోజులకి మనకి పిల్లలకి జత ఎంత పెట్టినావు ఇప్పుడు?
డెబ్బై ఐదు రోజులు, ఎనభై రోజులు. అప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు పెట్టింది.
పన్నెండు వేలు పదమూడు వేలు. మెయింటెనెన్స్ ఎట్లా ఇప్పుడు మామూలుగా మనం తోలే గొర్రెలు తోలేదు, ఇప్పుడు పొటాన్లు తోలేదు ఎట్లా ఇప్పుడు?
మామూలుగా చుట్టూ మెసేసి లోపల తోలేస్తాను అంతే.
తోలేసేది అంతే, నేల మీదే.
ఇంకా మనం షెడ్ గిడ్డి ఏమి అనుభవం వేయలా, నేల మీద.
ఫ్యూచర్ ప్లాన్ ఏమైనా ఉందా? సెట్ చేద్దాము ఆలోచించ,
ఫ్యూచర్ వేలను షెడ్ వేద్దామని ఉండా, మామూలు బెడ్ సిస్టమ్ పెట్టి వేద్దామని ఉండా, షెడ్ వేద్దామని
బెడ్ సిస్టమ్ పెట్టి సెట్ చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఫస్ట్ దీంతో అనుభవాలు తెలుసుకో, దీంతో
అనుభవం తెలుసుకొని ఫస్ట్ అనుభవం అయినాక దాన్ని బట్టి మళ్ళీ మనం ఎట్లా చేస్తే సరిపోతుంది అని చెప్పి మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ప్లాన్ చేస్తాం.
ఫ్యూచర్ ప్లాన్ కోసం ఇప్పుడు మనకు అనుభవం కోసం ఆదాయం కోసం అంతా కూడా మనం ఇప్పుడు ఎట్లా ఇట్లా చేస్తాము.
అనుభవం
ఇప్పుడు ఆ పిల్లలకి నువ్వు తెచ్చినప్పుడు ఎంత జత అవి?
పదమూడు వేలు, పదమూడు పద్నాలుగు
పదమూడు వేలు. రెండు పిల్లలు పదమూడు వేలు, పదమూడు పద్నాలుగు పిల్లల సైజుని బట్టి.
సైజు బట్టి డెబ్బై రోజులు ఎనభై రోజులు
ఎన్ని రోజులు మేపినావు? డెబ్బై ఐదు రోజులు మేపినావు. డెబ్బై ఐదు ఎనభై రోజులు మేపినావు. అమ్మినప్పుడు ఎంత అమ్మినావు?
అమ్మినప్పుడు అంటే మనకి ఇంకా దానికి పైన పై ఖర్చులు వస్తాయి కదా, జొన్నలు పీడు, ఇంకా దానికి మెడిసిన్ అంతా వస్తాయి కదా, దాన్ని బట్టి మనకు ఖర్చులు పోను అంత మిగిలింది.
మెడిసిన్ వస్తుందిలే. అంటే కాదు మా జత ఎంత అమ్మినావు?
జత వచ్చి ఇరవై ఒకటి ఇరవై రెండు
పదమూడు వేలు తెచ్చి మళ్ళీ పదమూడు జత ఇరవై ఒకటి ఇరవై రెండు అట్లా అమ్మినావు. ఆ జతను బట్టి మళ్ళీ తెచ్చినప్పుడు ఎట్లా అయితే తక్కువ వెయ్యి ఇట్లా అట్లా తక్కువ ఎట్లా తెచ్చినావు, అమ్మేటప్పుడు కూడా వెయ్యి ఇట్లా అట్లా
ఇవి అట్లా ఇట్లా.
అమ్మినావు. ఇప్పుడు మనకి మెయింటెనెన్స్ పై ఖర్చు అంటే ఇప్పుడు పై ఖర్చు ఎట్లా చెప్పు? ఇప్పుడు పిల్లలు తెచ్చినప్పటి నుంచి ఇప్పుడు న్యాచురల్గా నువ్వు మేపేదే కదా.
చిన్న పిల్లలప్పుడు పొట్టుపూస వేస్తాము. ఎలా అంటే గొర్రెలు గొర్రెల్లో ఉండింటాయి. ఆ గొర్రెలో ఉన్నప్పుడు పాల మీద గొర్రెలో లోకం పెట్టుకొని మనము పై తిండి లేకపోతే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, తగ్గిపోతుంది, బరువు వెయిట్ తగ్గిపోతుంది, బిన్ను కోలుకోదు.
పిల్ల తగ్గిపోతుంది, బరువు అనేది తగ్గిపోతుంది, కోలుకోదు.
అప్పుడు ఏం చేస్తామంటే మనం పొట్టుపూస వేస్తాం.
పొట్టుబూస, పొట్టుబూస అంటే ఎట్లా ఉంటుంది అది?
పొట్టుపూస మామూలు గోధుమలది పొట్టు వస్తుంది కదా, అది
అది మామూలుగా ఇప్పుడు ఇరవై పిల్లలకి అనుకో, ఎన్ని రోజులు వేస్తావు, ఎంత వేస్తావు?
ఒక ఒక నెల రోజులు వేసినామంటే పిల్ల బాగా కొంచెం కుదురుకుంటుంది.
నెలకి గాను రెండు పూట్ల ఒక పూట ఎంత వేస్తావు పిల్లకి?
ఒక పూట నైట్ నైట్ పిల్లకి వచ్చి మామూలుగా నన్నూరు గ్రాములు మున్నూరు గ్రాములు.
వద్దు బామ్మ, నెలకి నువ్వు ఎన్ని ఎన్ని అంటే నెలకి ఎన్ని మూటలు వేస్తావు?
ఇప్పుడు ఇప్పుడు ఇరవై పిల్లలు అనుకో, పిల్లకి వచ్చి నన్నూరు గ్రాములు అంటే ఎనిమిది కేజీలు వేస్తాం.
ఎనిమిది కేజీలు వేస్తావు. ఇప్పుడు మనకు వచ్చేసి కాస్ట్ ఎంత పడుతుంది అది?
అది వచ్చి ముప్పై ఐదు కేజీలు వచ్చి తొమ్మిది వందల యాభై పడుతుంది.
నెల మేపుతావు అట్లా. నువ్వు పాలు తాగే పిల్లలు తెచ్చినావా?
పొట్టుపోసు పాలు తాగే పిల్లలు అంటే ఇవి వచ్చి కొంచెం పెద్దవి తెచ్చిన.
పాలు తాగే పిల్లలు ఇవి కొంచెం పెద్ద తెచ్చినావు. ఫస్ట్ ఇప్పుడు దాని గురించి మనం మామూలుగా పిల్లలు తెస్తే
మామూలుగా పాలు తాగే దానికైతే పొట్టుపోసు వేస్తాము ఒక నెల రోజుల్లో.
పొట్టు పూస వేసుకోవాలి నెల రోజులు.
ఒక నెల రోజులు పొట్టుపోసు వేసినామంటే పిల్లని తగ్గలేదు.
మేత
మేము మళ్ళీ దాని దగ్గరికి కొంచెము మామూలు టానిక్లు అవి ఇవి పెడతా ఉంటాము.
టానిక్లు పెడతారు. టానిక్లు కన్నా మెడిసిన్ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా?
మెడిసిన్ ఎక్కువ ఏం లే, మామూలుగా పదహైదు రోజులకు ఒకటి, వారానికి ఒకటి అట్లా
ఏదన్నా లిక్విడ్ తాపేదా సూది వేసేదా?
టానిక్ వస్తుంది. ఇంజక్షన్ మామూలు డెవలప్మెంట్కి అయితే టానిక్ వస్తుంది. ఏమన్నా కొంచెం డబ్బు ఏమన్నా వస్తే ఇంజక్షన్ ఇట్లా వేస్తాం.
ఇప్పుడు దీనికి అన్నిటికీ మెడిసిన్స్ నువ్వే ఇస్తావా డాక్టర్ పిలుస్తావా?
లే నేనే వేస్తాను.
అన్ని సూదులు వేయడం కానీ టానిక్ పెట్టడం కానీ అన్ని.
సూదులు కానీ టానిక్ కానీ ఏమైనా కానీ నేనే వేస్తాను.
మళ్ళీ పొగులు ఏమైనా గడ్డి కత్తిరించి పోసేది ఉందా లేకంటే?
మళ్ళా పొద్దున మామూలుగా మధ్యాహ్నం పైన చెప్తాను.
అంటే పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఇప్పవు,
చలికాలం అయితే ఇప్పను, మామూలుగా రెండు గంటల పైన ఇప్పుతా.
ఇప్పుతావు.
రెండు గంటల పొద్దు మేసినాయంటే ఒక రకంగా బాగా తినేస్తాయి. మళ్ళా సాయంత్రం వచ్చి గడ్డి గడ్డి తరిగి గ్యాలు పోయేస్తా.
గడ్డి తిరిగి సాయంకాలం తల్లు గ్యాలు పోస్తావు.
సాయంత్రం గ్యాలు పోస్తా సాయంత్రం ఆరు గంటలు.
ఇప్పుడు సాయంకాలం ఆరు గంటలకి ఎట్లా ఆరు గంటలకు పోస్తావు. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఏం వేస్తావు?
పొద్దున వరకు మధ్యాహ్నం వరకు ఏమైనా ఏమైనా ఖాళీనే, వేడి గిడి ఏమైనా ఇప్పేదే ఇప్పే పరిస్థితి ఉండదు.
ఏమి ఖాళీనే ఏం ఫీడ్ వేస్తావా? మధ్యాహ్నం వరకు దీన్ని ఇప్పే పరిస్థితే లేదు. మధ్యాహ్నం నుంచి గడ్డి తోలుకొని మేపకొస్తావు. మధ్యాహ్నం కాడి నుంచి మేపకొని వచ్చేసి
మధ్యాహ్నం పైన ఇప్పి మేపకొస్తాను. మళ్ళీ సాయంత్రం వచ్చి గడ్డి తరిగి పోస్తా.
మనకి మధ్యాహ్నం సాయంకాలం గడ్డి ఏ గడ్డి వేస్తావు?
మామూలు న్యూస్ గడ్డి న్యూస్ గడ్డి మిషన్ మిషన్లో తరిగి గ్యా గ్యాలి పోయేస్తా.
దోస గడ్డి, ఇట్లా గడ్డి మిషన్. ఆ మిషన్ ఎంత పడింది?
ఆ మిషన్ మంది కదా, మా అన్న వాళ్ళది ఉంది, దాంట్లో తరిగి కట్టుకోవాలి.
ఆహా, దాంట్లో తరిగి పోస్తాను. నీకేం ఇంకా మిషన్ గీషన్ ఏం లే.
మిషన్ ఇంకా ఏం లేదు.
ఇప్పుడు ఆ బ్యాచ్ ఎట్లుంది మామ? ఇప్పుడు ఈ బ్యాచ్ ఎన్ని పిల్లలు తెచ్చినావు?
ఈ బ్యాచ్ వచ్చి ముప్పై రెండు పిల్లలు తెచ్చింది. ముప్పై రెండు పిల్లలు పెద్ద సైజులో పన్నెండు పిల్లలు అమ్మేసిన.
అమ్మేసినావు.
జత వచ్చి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు అట్లా అమ్మిన.
తేవడము
కేవలం వచ్చి మనకి చిన్నవి పెద్దవి అన్నీ చేరి తొమ్మిదిన్నర వెయ్యి పడినాయి సరాసరి.
జత ఒక్కోటి.
ఒకటి ఒకటి వచ్చి తొమ్మిదిన్నర వెయ్యి పడినాయి. దీంట్లో పెద్ద సైజు వచ్చి మనం తెచ్చిన ఒక నెలకే పన్నెండు పిల్లలు అమ్మేసిన.
ఏం రేట్ అమ్మినావు?
ఇరవై ఐదు ఇరవై ఆరు వేలతో అమ్మేనా జత.
ఏది జతనా? అప్పటికి పిల్ల ఎంత పడింది?
మనకి పిల్లలు వచ్చి తొమ్మిదిన్నర వెయ్యి పడింది.
తొమ్మిదిన్నర వెయ్యి తెచ్చినావు, పన్నె పన్నెండున్నర పదమూడు వేలకు అమ్మే, పన్నెండు వేలకి పన్నెండు పన్నెండున్నరకు అమ్మినావు అమ్మినావు.
పన్నెండు వేలు పన్నెండున్నర పదమూడు వేలకు అమ్మిన.
పిల్లని బట్టి అమ్మేసినావు.
పిల్లల్ని బట్టి అమ్మాయి పన్నెండు పిల్లలు అమ్మాయి ముప్పై రెండు, ఇంక ఇరవై ఒకటి ఉన్నాయి.
ఎన్ని పిల్లలు అమ్మినావు అంటే మొత్తం తెచ్చినింది ఇప్పుడు ఉండేది ఇరవై ఒకటి ఉన్నాయి. ఇంక ఇరవై ఒక పిల్లని ఇంకా దీనిలో కూడా సేల్స్కి పెట్టినావా ఎట్లా?
దీనిలో ఇంకా సేల్స్కి లేదు, టెంకాయల పండగకి సేల్స్ పెడదామని ఉంటాం.
ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్లో నువ్వు అట్లా మేపినావు కదా, సెకండ్ బ్యాచ్లో ఏమైనా మేపు తక్కువగా వేసేది, మెయింటెనెన్స్ పెంచేది, ఆదాయం పెంచుకునేది?
అంటే మెయింటెనెన్స్ అంటే ఇప్పుడు ఎండాకాలం అయితే కొంచెం పై మేపులు ఎక్కువ వేయాల్సి పడుతుంది.
పై మేపు అంటే పై పై మేపు అంటే
ఎలా అంటే కసువు అంట, రేష్మాకంట ఇట్లా మనం ఎక్కువ వేయాల్సి పడుతుంది.
ఎక్కువ వేయాల్సి వస్తుంది,
ఎలా అంటే పొలం మీద అప్పుడు కసువు ఉండదు.
ఉండదు.
అప్పుడు ఏమవుతుందంటే మనం ఉలవకాయ ఉలవ పొట్టు
అప్పుడు
ఈ కసువు ఇట్లాంటివి రెండు మూడు రకాలు చేంజ్ చేసి చేంజ్ చేసేస్తాం.
అప్పుడు బయట తోలవా?
తోలుతాము, తోలకపోతే ఎలా అంటే అవి కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అది ఎంత మాత్రం వేసినా కదా ఓ బిడు అట్లా ఇప్పుకొని వస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ లో కానీ రెండో బ్యాచ్ లో కానీ మోటాలిటీ అయితే లేవా చనిపోవడం పిల్లలు?
ఫస్ట్ బ్యాచ్లో అయితే ఏమీ ఇది కాలేదు, రెండో బ్యాచ్లో ఒక డ్యామేజ్ అయింది.
చిన్నపిల్లగా ఉన్నా అది ఏమన్నా జబ్బు వచ్చిందా?
జబ్బుకి కాదు, ఇవి కుమ్ముకొని ఒక డ్యామేజ్ అయింది కొలుసుకొని.
పొడుచుకొని డ్యామేజ్ అయింది. దాన్ని ఎట్లా మామూలు సేల్స్ చేసేసినారా? చని ఎట్లా ఏం రేటు పోయింది అది కేజీ?
మామూలు సేల్స్ అయ్యాయి, మామూలు ఐదు వందలతో అమ్మాను నేను చేసి కేజీ ఐదు వందలతో అమ్మాను.
నువ్వే కోసి అమ్మినావు మామూలుగా. లైవ్ ఇప్పుడు లైవ్ వెయిట్ కానీ ఇట్లా పచ్చిది కానీ మామూలు అట్లా ఏమన్నా ఇచ్చేది ఏముండదా వ్యాపారస్తులకి డైరెక్ట్గా అంతే?
అట్లా వ్యాపారస్తులకి ఇస్తాము, లేదా మనకి అంగడి ఉంది కాబట్టి పండుగ సీజన్ ఏమన్నా వస్తే మూడు నాలుగు ఆర్డర్ ఉంటే కొట్టేస్తాం.
నువ్వే అంగిలో కోసి కొట్టే
నేను కదా నేనే వాళ్ళనే కొట్టించేస్తాను.
ఏం రేటు కొడతావు కేజీ?
మామూలు మనము సొంతము మేపుతాం కాబట్టి ఏడు వందల యాభైతో కొట్టించేస్తాం.
బయట ఏం రేట్ ఉంది?
బయట ఏడు వందల యాభై అమ్ముతారు, ఎనిమిది వందలు అమ్ముతారు.
లాస్ట్ టైం ఎన్ని పిల్లలు తెచ్చినారంటే?
లాస్ట్ టైము ముప్పై పిల్లలు తెచ్చిందా, ముప్పై పిల్లలు మనకేమి ఇబ్బంది ఏమి లేకుండా బాగా క్లీన్గా మేపుకున్నాము.
ముప్పై పిల్లలు తెచ్చినావు.
అమ్మ అమ్మినప్పటికి ఎండాకాలము. ఈ చలికాలం ఏమవుతుందంటే కొంచెం అమ్మలు అవి ఇవి అవుతాయి. అయినా మనకి వర్షాలు తప్ప కొంచెం తక్కువ కాబట్టి ఇప్పటికేం పిల్లలు ఏమీ ఇది కాకుండా బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
ఏమంటే మనం అప్పుడప్పుడు మందులు పెట్టుకుంటా ఉండాల.
నువ్వు తెచ్చినప్పుడు జత ఏం రేటు పడినాయండి?
మనకి జత వచ్చి పంతొమ్మిది వేలు పడినాయి.
పంతొమ్మిది వేలు పడినాయి. ఇప్పుడు జతని పంతొమ్మిది వేలు ఇచ్చి తెచ్చినాం కదా, మినిమము ఒక నువ్వు ఇప్పుడు ఎన్ని నెలలు మేపినావు?
ఇప్పటికి మూడున్నర నెలలు మేము
మూడున్నర నెలల. మూడున్నర నెలకు గాను ఖర్చు
ఖర్చు పిల్ల మీద వెయ్యి రూపాయలు వచ్చింది మూడున్నర నెలకి వెయ్యి రూపాయలు.
ఎన్నాళ్ళకి? మూడున్నర నెలకి పిల్ల మీద వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది. మూడున్నర నెలకు కానీ లాభం?
ఇప్పుడు అమ్మినా ఇరవై నాలుగు ఇరవై ఐదు అమ్మచ్చు. కానీ ఇప్పుడు రేట్లు కొంచెం డౌన్ ఉండడం వల్ల ఇరవై మూడున్నర
సరే, నువ్వు నాలుగు నెలలు ఇంకా పదహైదు రోజులు మేపుతావు అనుకో, నాలుగు నాలుగు నూట ఇరవై రోజులకు గాను ఒక పిల్లకి మనం నూట ఇరవై రోజులకి సంపాదించేది ఎంత సంపాదించవచ్చు ఒక పిల్లకి?
రేటుకి అడుగుతున్నారు. ఇంకా పదహైదు వేలు మేపుతాను.
దాని పెట్టుబడి దాని పెట్టుబడి దాని సొమ్ము పోను.
అంటే అది మన మనము ఇంత అనేది చెప్పలేము. ఒక బట్టి రేట్లు ఉంటాయి, ఒక బట్టి రేట్లు డౌన్ ఉంటాయి. దాన్ని బట్టి మనము ఇంతే వస్తుంది అనేది చెప్పలేము. అమ్మినప్పుడు మనం క్లారిటీ వేషన్ వస్తుంది.
ఒక సరాసరిగా
సరాసరి అంటే పిల్లకి రెండు రెండు వేలు ప పదహైదు నూరు రెండు వేలు వస్తుంది మా మూడు నెలలకి.
ఎన్నాళ్ళకి? మూడు నెలలు కూడా రెండు వేలు వస్తుంది, రెండు వేలు వస్తుంది.
పదహైదు నూరు రెండు వేలు పిల్ల తల రేట్లు ఉంటే ఇంకా ఎక్కువ రావచ్చు.
ఇంకా లాభం, ఇంకా రేట్లు ఉంటే ఇంకా సంపాదించుకోవచ్చు.
ఎంత మాత్రం రేట్లు ఉన్నా ఆ తాకి
సరే మామ, ఇప్పుడు ఈ మాట చెప్తున్నావు కదా, లాస్ట్ టైం లాస్ట్ బ్యాచ్ తెచ్చిన పిల్లలు ఎంత?
లాస్ట్ టైం తెచ్చినవి పదమూడు పద్నాలుగు వేలు పడింది
పదమూడు వేలు పద్నాలుగు వేలు. ఎన్ని పిల్లలు తెచ్చినావు?
ముప్పై పిల్లలు.
ముప్పై వేలు. మొత్తం అమౌంట్ ఓవరాల్గా కొనడానికి ఎంత అయింది?
రెండు లక్షల పదివేలు అయింది
రెండు లక్షల పదివేలు అయింది. ఎన్నాళ్ళు మేపినావు దానిని?
మూడు నెలలు మేపిన.
మూడు నెలలకు గాను అమ్మింది ఎంతకి?
మూడు లక్షల నలభై వేలకు అమ్మిన.
మూడు లక్షల ముప్పై నలభై అమ్మినావు.
ముప్పై నలభై అమ్మిన.
దాని పెట్టుబడి?
పెట్టుబడి వచ్చి రెండు లక్షల పది.
ఆహా, ఇది మధ్యలో వచ్చిన ఖర్చు నలభై వేలు వచ్చింది.
ఖర్చు ఖర్చు వచ్చి నలభై వేలు వచ్చింది.
ఇప్పుడు మనం రెండు పదికి కొని మూడు నలభైకి అమ్మినావు కాబట్టి ఇప్పుడు నీకు మిగిలింది వచ్చేసి తొంభై వేలు లక్ష మిగిలి ఉంటుంది.
నలభై అమ్మినా తొంభై వేలు మిగిలింది.
తొంభై వేలు లక్ష మిగిలింది. ఇప్పుడు మనకి ఎన్ని నెలలు మేపిండేది?
మూడు నె మూడు నెలలు
మూడు నెలలు. పిల్లకి గాను ఒక నెలకి వెయ్యి రూపాయలు వస్తుంది
వెయ్యి పదహైదు నూరులు వెయ్యి రూపాయలు గ్యారంటీ.
గ్యారంటీ. ఒక పిల్లకి ఒక నెలకి ఈ లెక్క లెక్క వేసుకుంటే.
ఒక పిల్లకి మనకు పై ఖర్చులు పోను.
అప్పుడు అది ఎండాకాలమా చలికాలమా?
ఎండాకాలం
ఎండాకాలంలోనే ఇట్లా గ్రోత్ అంటే కొంచెం కష్టపడుకోవాలా, కష్టపడుకుంటే ఆదాయం ఉంది.
కష్టపడుకుంటే ఆదాయం ఉంది.
ఈ పొటాన్ల పొటాన్లు మెప్పుకోవడం వల్ల అయితే ఇంత ఆదాయం అయితే ఉంటుంది. నువ్వేం రెగ్యులర్గా దీనికి ఎంత టైం కేటాయిస్తావు?
అంటే రెగ్యులర్గా అంటే నేను కేటాయించేది మధ్యాహ్నం పైన.
మధ్యాహ్నం పైన, పొద్దున్నే లోపల ఉంటాయి కాబట్టి నువ్వు పని చూసుకుంటావు,
పొద్దున్నే లోపలే ఉంటాయి, నాకు ఇంకా వేరే వేరే పనులు ఉంటాయి కాబట్టి అవి చూసుకొని మధ్యాహ్నం పైన ఇప్పుతా.
అవి చూసుకొని
చలికాలం అయితే. ఎండాకాలం అయితే మామూలు మార్నింగ్ ఎనిమిదికే ఇప్పేస్తా. పది తొమ్మిదిన్నర పది వరకు అట్లా మేపుతా. మళ్ళీ గడ్డి జరిగి పోయేసి మళ్ళీ లోపల వదిలేస్తా.
మళ్ళీ సాయంకాలము
మళ్ళీ సాయంత్రము టైం ఉంటే ఇప్పుతా, లేదంటే గడ్డి జరిగి పోయేస్తా.
గిడి తిరిగి పోసేస్తావు, అంతే. ఇంకా దీని పని అయితే ఇదాక ఇంత ఇట్లా చేస్తావు అయితే ఆదాయం ఉందంటావు.
అంతే.